నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రసాయనిక సాగు వద్దు, సేంద్రియమే ముద్దు అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు చెబుతున్నప్పటికీ అనుకున్న స్థాయిలో సేంద్రియంగా సాగు చేసే రైతుల సంఖ్య మాత్రం పెరగటం లేదనేది వాస్తవం. ఎక్కడ విఫలమవుతున్నాం అన్న అంశంతో పాటు వరి సాగులో దేశీయ విత్తనాల ప్రాముఖ్యత, రైతులు, ఉత్పత్తిదారులు, సంస్థల ద్వారా రైతులకు కలిగే ప్రయోజనాలపై చర్చించుకుందాం. ఈ అంశాలపై తన సాగు అనుభవాలను మనతో పంచుకోవటానికి నాగపూర్ ఎఫ్పిసి చైర్మన్, ప్రకృతి వ్యవసాయ రైతు జక్కుల తిరుపతి గారు సిద్ధంగా ఉన్నారు. ఒకవైపు రసాయనాలు వద్దు, సేంద్రియమే ముద్దు అంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నా క్షేత్రస్థాయిలో మాత్రం ఆ దిశగా అడుగులు పడట్లేదు. హెచ్ఎంటీవీ కూడా ఒక బృహత్తర కార్యక్రమాన్ని నేలతల్లి అనే కార్యక్రమం ద్వారా రైతులకు అవగాహన కల్పించే కార్యక్రమాన్ని మీలాంటి ప్రముఖుల ద్వారా చేపడుతోంది. అసలు ఎక్కడ విఫలమవుతున్నామంటారు క్షేత్రస్థాయిలో?
సో కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పెద్ద ఎత్తున రైతులు సేంద్రియం వైపు అడుగులు వేయాలని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో అంటే ఫీల్డ్ లెవెల్లో వచ్చేసరికి చాలా రకాల సమస్యలు ఉన్నాయండి. వారు చెప్పే వాటికి కింద రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులు మ్యాచ్ కావట్లేదు అనమాట, సమస్యలు పరిష్కారం కావట్లేదు. అందుకే రైతులు చేయడము కుదరట్లేదు అనమాట ఈ సేంద్రియ వ్యవసాయం. ముఖ్యంగా వచ్చేసి సేంద్రియ వ్యవసాయంలో తగినంత అటువంటి ఎరువులు కెమికల్ ఫెర్టిలైజర్లు దొరికినంతగా అందుబాటులో చవకగా దొరికినంతగా ఈ సేంద్రియ వ్యవసాయంలో ఆ ఎరువులు దొరకకపోవడం అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో పశుపాలన అనేది చాలా తగ్గిపోయింది. ఆ పశుపాలనకు ఎంతో కొంత చోట ఉన్న చోట కూడా ఆ ఎరువు కంపోస్ట్ చేసుకునే విధానం కూడా మనకు అందుబాటులో లేదు, ఆ వ్యవస్థ అందుబాటులో లేవు. పొలాలన్నీ చాలా ఖరీదైపోయాయి. సో ప్రతి ఇంచుతో సహా రైతు వ్యవసాయ భూమిగా మార్చుకుంటున్నాడు దాన్ని. సో కనీసము కొంతమంది పశువులను పెంచుకుంటే ఆ పశువుల పేడను ఒక ఎరువుగా మార్చుకునేటువంటి ప్లేస్ కూడా ఏర్పాటు చేసుకోకపోవడము, అదేవిధంగా రైతులకు వచ్చేసి యంత్ర పరికరాలు కూడా అందుబాటులో లేకపోవడము, పశుపాలన చేసుకోవడానికి సామాగ్రి అందుబాటులో లేకపోవడము, ఇలా పండించిన దానికి సేంద్రియ వ్యవసాయంలో ముఖ్యంగా వచ్చేసి చీడపీడల నియంత్రణ చేసుకోవడానికి పెద్ద ఎత్తున అందుబాటులో సేంద్రియంగా లేవండి అందుబాటులో. అదే మీరు కెమికల్ ఫెర్టిలైజర్, కెమికల్ ఫార్మింగ్లో చూసినట్లయితే ఒక షాప్కి వెళ్ళగానే రైతుకి ఏదైనా తెగులు వచ్చింది ఒక షాప్కి వెళ్ళగానే తొందరగా అందుబాటులో దొరుకుతుంది. కానీ సేంద్రియ వ్యవసాయంలోకి వచ్చేసరికి అటువంటి షాప్స్ అందుబాటులో లేకపోవడము, అది స్వయంగా రైతే పొలంలో చేసుకోవాలనుకోవడం, ఆకులు అలములు కషాయాలు చేసుకోవడము, ఇటువంటి ఆకులు దొరకకపోవడము, ఇటువంటి చీడపీడల యాజమాన్యం అనేది సేంద్రియ వ్యవసాయంలో నిదానంగా జరుగుతుందన్నమాట.
రైట్ తిరుపతి గారు, మీరు చెప్పినట్టు అసలు సనాతనంలో మనం చూసుకుంటే, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో చూసుకుంటే మీరు చెప్పిన ఆకులు అలములతోనే ఆనాడు వ్యవసాయం చేశారు. ఈరోజు భూమిని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. భూమి నిర్వీర్యమైపోతుంది. మనం చూస్తున్నాం, చాలా క్షేత్రస్థాయికి వెళ్ళి మనం చూసినప్పుడు భూమి మీద ఒక లేయర్ తయారైపోయింది. కనీసం వాటర్ని కూడా భూమి తీసుకోలేని పరిస్థితులు ఈ ఫెర్టిలైజర్స్ వల్ల వస్తున్నా ఇటు ప్రభుత్వాల్లోనూ రైతుల్లోనూ మార్పు రాకపోతే అద్భుతమైన, అంటే భారతదేశ భూమికి ఉన్న విలువ మనందరికీ తెలియంది కాదు. అటువంటి బంగారు భూమిని మనం కోల్పోయే పరిస్థితులు ఉన్నాయంటారా?
తప్పకుండా ఉన్నాయండి. ఎందుకంటే ఒకప్పుడు మన సేంద్రియ కర్బనం చూసుకున్నట్లయితే 2.5% ఉండేదండి. ఈరోజు వచ్చేసి 0.2-3% వచ్చేయండి. సో ప్రభుత్వాలు రైతులు కూడా ఎటువైపు ఆలోచిస్తున్నారంటే ప్రస్తుతం గడిస్తే చాలు, ఈ సంవత్సరం పంట వస్తే చాలు, దిగుబడే ప్రాధాన్యంగా రైతు ఎక్కువ ఆలోచిస్తున్నాడండి. దీనికంతా గ్లోబలైజేషన్ కారణం అవుతుంది మనకి. సో శాస్త్రవేత్తలు కూడా వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే రైతు ఇప్పుడు ప్రస్తుతానికి ఆహార సంక్షోభంలో ఉన్నాడని చెప్పేసి ప్రభుత్వాలు జనాభా పెరుగుతుంది, ప్రభుత్వం ఆహార సంక్షోభం ఏర్పడుతున్న ఉద్దేశంతో అధిక దిగుబడులనే ప్రోత్సహించండి అని చెప్పేసి శాస్త్రవేత్తలకు సూచించడము, శాస్త్రవేత్తలు కూడా అధిక దిగుబడి సాధించడానికి వరి వంగడాలను కానీ విత్తనాలన్నింటినీ కూడా అధిక దిగుబడిని తీసుకురావడము, ఆ క్రమంలో రైతులకి ఫెర్టిలైజర్స్ని బాగా అలవాటు చేశారండి. సో ఇప్పుడు ఆ ఫెర్టిలైజర్స్ ఎలా అంటే ఒక్కసారి రైతు చేతికి వెళ్ళిన తర్వాత దాన్ని కంట్రోల్ చేసే వ్యవస్థ మన ప్రభుత్వం దగ్గర లేదు, మన అధికార దగ్గర లేదు. ఇప్పుడు చూడండి, మా సిద్దిపేట జిల్లాలోనే మేము కొన్ని మండలాలు తీసుకున్నట్లయితే ఎకరాకి 1 నుంచి 2 బస్తాల కంటే ఎక్కువ యూరియా వాడకూడదండి ఫెర్టిలైజర్స్ వాడేవాళ్ళు కూడా. ఈరోజు వాళ్ళు 6 బస్తాలు వాడే స్థాయికి వచ్చారు. మొక్కజొన్న లాంటి పంటలకైతే దాదాపుగా 10 బస్తాలు వాడుతున్నారు ఒక ఎకరాకి వాడడం. అంటే విపరీతమైనటువంటి ఎరువులు వాడడం అనేది కంట్రోల్ లేకుండా అయిపోయింది. దీనివల్ల క్రమంగా నేల చౌడు బారడము, చౌడు బారిన తర్వాత పంటలు రాకపోవడము, నేల నిస్సారం అయిపోవడము, క్రమంగా నీటిని ఒడిసిపట్టుకునేటువంటి గుణం పోయిందండి, సహజత్వం. పూర్వము మన పెద్దలు, మన తాత ముత్తాతలు కూడా అదే విధంగా ఆలోచించుంటే ఈరోజే మనకు ఆ ఆహారం దొరికే, ఆహారం పండే స్థాయిలో కూడా మన నేలలు ఉండేవి కావు. సో తప్పకుండా ప్రభుత్వము, రైతులు కూడా ఆలోచన చేసి భూమిని కాపాడుకోవడం అనేది రావాలండి. సో ఫ్యూచర్లో మీరు ఆలోచించినట్లయితే రాబోయే ఇంకొక 10-20 సంవత్సరాల్లో ఎవరి సేంద్రియ పదార్థం, ఎవరి భూమిలో అయితే సేంద్రియ కర్బనం ఎక్కువ ఉంటుందో వారి భూమికే విలువ కట్టే రోజులు కూడా వస్తాయండి తప్పకుండా. సో ప్రతి రైతు కూడా దానికి ముందుగా ఆలోచించాలి.
రైట్, మీరు చెప్పినట్టు ఒక ఎరువులే కాదు, విత్తనాల విషయంలో కూడా చూసుకుంటే మార్కెటింగ్ మాయాజాలంలో రైతన్న కుదేలవుతున్నాడు. వ్యవసాయంలో సాయం అనేది కరువైపోయిన మాట వాస్తవం. ఒక రైతుకు మరో రైతు సాయం చేసే పరిస్థితులు కూడా లేవు. యాంత్రికీకరణ వచ్చిందని పేరుకే కానీ ఈ రోజుకి కూలీలు దొరక్క రైతన్న ఇబ్బంది పడుతున్న పరిస్థితులు. అంటే ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే చిన్న కమతాలు ఎక్కువ, చిన్నకారు సన్నకారు రైతులు ఎక్కువ ఉంటారు. వీరు పెద్ద పెద్ద యంత్రాలను ఉపయోగించలేరు. ఈ నేపథ్యంలో ప్రభుత్వాల నుంచి అటువంటి రైతన్నలకు ఎటువంటి సాయం కావాలి? చిన్న సన్నకారు రైతు కూడా సేంద్రియ వ్యవసాయం వైపు అడుగులు వేయాలంటే ప్రభుత్వాలు ఏ విధంగా దృష్టి సారించాలంటారు?
ఇప్పుడు ప్రభుత్వాలు వచ్చేసరికండి మనకు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇప్పుడు నేరుగా మనకి రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకున్నట్లయితే రైతు బంధు రూపంలో డైరెక్ట్గా రైతు అకౌంట్లో డబ్బులు వేస్తున్నారండి. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని 5,000 రూపాయల చొప్పున ఇచ్చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఉదాహరణకి మేము ఒక గ్రామం తీసుకున్నాం అనుకోండి, మా దగ్గర 4,000 ఎకరాల రెవెన్యూ ఉంటుందండి సిద్దిపేట జిల్లాలో నాగపురి గ్రామం. అంటే దాదాపుగా ఒక సంవత్సర కాలంలో 8 కోట్ల రూపాయల రైతు బంధు పడుతుందండి.
సో ఈ 8 కోట్ల రూపాయల రైతు బంధును అసలు చిన్న సన్నకారు రైతులకు ఉపయోగాల కోసం ఎలా వాడాలి, రైతుకు అసలు ప్రధాన సమస్యలు ఏమిటి, రైతు చేతికి నేరుగా డబ్బు వెళ్ళినప్పుడు తనకున్న అవసరాలనే తను తీర్చుకోగలుగుతాడు. కానీ రైతుకున్న సమస్యలు ఎలాంటివంటే సమిష్టిగా అయితే కానీ తీర్చుకోలేని సమస్యలు ఉన్నాయండి. ఇప్పుడు ఉదాహరణకి పంట పండించాము. సో పంటకి గిట్టుబాటు ధర అనేది ఏ ప్రభుత్వం కల్పించలేకపోతుంది. మరి కల్పించుకోవాలంటే ఏం చేయాలి? సో ఉమ్మడిగా వాళ్ళకి అక్కడ ఫస్ట్ పంటను నిలువ పెట్టుకోవడానికి గోదాములు ఏర్పాటు చేసుకోవాలి. ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ గ్రామ స్థాయిలో జరగాలి, మండల స్థాయిలో జరగాలి. అలా జరిగినప్పుడు వాళ్ళ పంటను వాళ్ళు ప్రాసెస్ చేసి మంచి ధరకు అమ్ముకోగలుగుతారనమాట. సో ఇటువంటివన్నీ కూడా రైతులు నేరుగా రైతులకు డబ్బులు ఇవ్వడం కంటే కూడా ఆ గ్రామానికి ఏ వనరులు కావాలి, రైతుకి అసలు నిజంగా ఏ వనరులు కావాలనేది చూడాలండి. అదేవిధంగా ఇప్పుడు ఈ సేంద్రియ వ్యవసాయంలో కానీ రసాయనిక వ్యవసాయంలో కానీ కోతులు, అడవి పందుల బెడద చాలా ఎక్కువగా ఉందండి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మనకు మంచి సారవంతమైన నేలలు, నీరు, విద్యుత్ సౌకర్యాలు ఉండి కూడా చాలా రకాల పంటలు వేయట్లేదు. గ్రామంలోకే ఈరోజు ఎక్కడో బెంగళూరులో పండిన టమాటాను తీసుకొచ్చి అమ్మాల్సిన పరిస్థితి వచ్చేసిందండి. మన గ్రామంలో పెరట్లో పండాల్సిన మొక్కలు, సొరకాయ మొక్కలు కానీ బీరకాయ మొక్కలు కానీ జస్ట్ గ్రామాల్లో పెరట్లో ఇలా వేసుకుంటే ఆ వచ్చే మొక్కలు, వాళ్ళు కూడా రైతులుగా వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ఏదో ఒక రకం పంటను వేసి మిగతా అన్ని కొనుక్కునే స్థితికి వచ్చారనమాట. ఇటువంటివన్నీ పోవాలంటే కోతుల బెడదను, అడవి పందుల బెడదను ఇటువంటి నుంచి రక్షించుకోవడానికి సోలార్ ఫెన్సింగ్స్ ఇవ్వడమా ప్రభుత్వం సత్వరమే ఆలోచించాలండి. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటుంది ఈ సమస్యలు. దీనివల్ల రైతులు పంటలు వేయలేకపోతున్నారు, చాలా నష్టం జరుగుతూ ఉంది రైతుకి. దీని గురించి శాసనసభలలో, పార్లమెంట్లో కూడా మాట్లాడాలండి. మన ప్రభుత్వము దీని మీద స్పందించాలి.
రైట్, మీరు చెప్పినట్టుగా తిరుపతి గారు, దేశానికి రైతు వెన్నుముక అని ఎప్పటి నుంచో చెప్తున్నాం. కానీ ఆ రైతు వెన్నుముక ఎప్పుడో అరిగిపోయింది, కరిగిపోయింది. రైతన్న తను స్వేదాన్ని చిందిస్తూ సేద్యం చేస్తున్నాడు, కానీ తన ఇంటిలో తిండి తినలేని పరిస్థితులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త కొత్త మార్కెట్లో మనం చూస్తున్నాం, అంటే బ్లాక్ రైస్ అని చెప్పి కొత్త కొత్త వంగడాలు వస్తున్నాయి.
అవునండి, వస్తున్నాయి.
ఇవి రైతులకు ఎంతవరకు అందుబాటులో ఉన్నాయి? నేను ఇంతకుముందు మీతో చెప్పినట్టు క్షేత్రస్థాయిలో చూస్తే చాలా చిన్న సన్నకారు రైతులు ఉంటారు.
ఎస్.
2 ఎకరాలు, అరెకరము, ఎకరం సాగు చేసే రైతులు కూడా ఉంటారు. అటువంటి రైతులకు ఇటువంటి విత్తనాలు అందుబాటులో రావాలంటే ప్రభుత్వాల బాధ్యత ఎంత ఉందంటారు?
ఒకటి ఈ విత్తనాలు వేసుకోవడం వచ్చేసి రైతుగా ఇప్పుడు ఏ కుల వృత్తిలో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఏ రంగంలో ఉన్న వాళ్ళు కూడా ఆ రంగంలో వాళ్ళ ప్యూరిటీ తీసుకుంటారండి. ఉదాహరణకి ఒక రైతు ఒక గేదెని పెంచాడు అనుకోండి, తన ఇంటి వరకు తన పాలు శ్రేష్టమైనవి తాగుతాడు. సో బయటి వాళ్ళకు ఇచ్చినప్పుడు ఆ పాలల్లో ఏమైనా కల్తీ జరగవచ్చు, కానీ తన కుటుంబానికి తను మంచి పాలే వాడతాడు. అదేవిధంగా రైతన్నలు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ప్రపంచానికి అన్నం పెట్టే వాళ్ళు వీళ్ళు, కానీ ముందు వాళ్ళ కుటుంబానికి మంచి ఆహారం పెట్టుకుంటున్నారని ఆలోచించాలండి. సో ఈ మధ్యకాలంలో మనకు చాలా రకాల అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఈ అనారోగ్య సమస్యలకి మూలము మనము మంచి ఆహారం తీసుకోకపోవడమే, బలమైన ఆహారం తీసుకోకపోవడము, పోషక విలువలు లేని ఆహారం తీసుకోకపోవడం వల్ల. సో ఇటువంటివన్నీ కూడా మన పూర్వకాలంలో మనకి ఈ బ్లాక్ రైస్లో ఉన్నాయని చెప్పేసి మనకు పూర్వం నుంచి మనకు తెలుస్తూ ఉంది. Black rice, red rice.
అదేవిధంగా కాలానమ్మక్ అని చెప్పేసి ఇంకా రైసెస్ ఉన్నాయి. ఇటువంటి రైస్ ఔషధ విలువలు ఎక్కువగా ఉంటాయి, న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి కనుక ఇవన్నీ తీసుకోవడం ద్వారా వాళ్ళు ఫస్ట్ ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. సో వారి ఇంటి వరకైనా వారు సేంద్రియం చేయడం వల్ల వారికి ఉన్నటువంటి కొంత భూమిని పర్యావరణం రక్షించిన వాళ్ళు అవుతారు. ఇది చేసుకుంటూ వాళ్ళు ముందుకెళ్తే తప్పకుండా మార్కెట్లో కనుక ఇలా చేసుకుంటూ ముందుకెళ్తే మంచి కన్జ్యూమర్స్ ఈ మధ్య ఈ కరోనా వచ్చిన తర్వాత చాలామంది ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టే వాళ్ళు పెరిగారండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ఆహారం తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు. చిన్న సన్నకారు రైతులకి ఈ విధంగా చేసుకుంటూ పోతే సేంద్రియంగా కొంత డెవలప్ చేసుకొని ఈ నాటు విత్తనాలను కనుక పండించుకుంటే వాళ్ళు దాని ప్రపంచానికి మంచి ఆహారం పెట్టిన వాళ్ళు అవుతారు, వాళ్ళ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది.
రైట్.
మంచి ఔషధ గుణాలు ఉండే దేశీ విత్తనాలు మనకి ఎక్కువ దిగుబడిని ఇస్తాయా? ఇయ్యాలంటే మనం ఏం ఫాలో అవ్వాలి?
ఔషధ విలువలు, పోషక విలువలు ఎక్కువ ఉన్నటువంటివి కూడా కొంచెం దిగుబడి తక్కువ ఇస్తాయండి నార్మల్ వరితో పోల్చుకుంటే. అదే మీకు దిగుబడి రకాలే కావాలనుకుంటే దేశవాళీలో ఇప్పుడు మైసూరు మల్లిగా ఉందండి, తెల్ల బియ్యంలో అది సన్న బియ్యం, అది మంచి దిగుబడి వస్తుంది. అదేవిధంగా దేశీ విత్తనానికి ఒక ప్రత్యేకత ఏముంటుందంటే చీడపీడలు తట్టుకునే గుణం ఎక్కువగా ఉంటుంది మన దేశీ విత్తనాలకి. అదేవిధంగా మీరు దేశీ విత్తనాల దిగుబడి స్థాయిని కూడా మీరు క్రమంగా పెంచుకోవచ్చండి. ఒకసారి మీరు విత్తనాన్ని తీసుకొని దాన్ని పండించుకున్న తర్వాత ఆ దాంట్లో మేలు రకం విత్తనాలు మీరే సెలెక్ట్ చేసుకోవాలండి. అప్పుడు అది మీ వాతావరణానికి, మీ నేలకు, మీ యొక్క అక్కడున్న నీటికి అది అనుకూలంగా మారుతూ ప్రతి సంవత్సరం దాని యొక్క రెసిస్టెన్స్ పవర్ పెంచుకుంటూ హీల్డింగ్ పెరిగే అవకాశాలు ఉంటాయండి. పూర్వం అందరూ కూడా మన పెద్దలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి మేలుజాతి విత్తనాన్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని బలమైన కంకుల్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ విత్తనంగా వాడేవారు. అలా చేసుకుంటే దేశీ విత్తనాల్లో కూడా మంచి దిగుబడులు మనం సాధించవచ్చండి.
తిరుపతి గారు, మనం చూస్తున్నాం అంటే వరి అంటే వాస్తవంగా మనం చూసుకుంటే అంటే నారు పోసిన రోజు నుంచి పంట కైలు చేసే వరకు చూసుకొని అంటే బస్తాలు లారీకి ఎక్కించే వరకు చూసుకుంటే రైతన్న మిగిలేది ఏమీ లేని పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఖర్చు బాగా పెరిగిపోయింది. దీంతో పాటు మన రైతన్నలు కూడా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా వరి సాగు అంటే అసలు నీటికి సంబంధించి చూస్తే మనము కనీసము 3 అడుగులు నీరు ఉంచే విధంగా కూడా చూస్తున్నారు.
మూడవ
3 ఇంచుల నీళ్లు ఉండేటట్టు కూడా చూడాల్సిన పరిస్థితులు. ఇంత నీరు అవసరమా?
వరి పండించడానికి నీరు అనేది పెద్దగా అవసరం లేదండి, ఆరుతడిలో కూడా పండించవచ్చు. కానీ రైతు వచ్చేసే ఆలోచన ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనకు ఫీల్డ్ లెవెల్లో అంటే తనకున్నటువంటి సమస్యలు ఏమిటంటే ఇప్పుడు తెలంగాణ ప్రాంతం తీసుకున్నారనుకోండి, తెలంగాణ ప్రాంతంలో ఏం సమస్య, ఎక్కువ మోటార్స్ రిపేర్ జరుగుతూ ఉంటాయండి. కామన్గా ట్రాన్స్ఫారం ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఉమ్మడిగా చాలామంది రైతులకు కలిపి ఒకే ట్రాన్స్ఫారం ఉంటుంది. సో ట్రాన్స్ఫారం దెబ్బతిన్నదనుకోండి 4-5 రోజులు సమయం బట్టి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కలుపు యాజమాన్యం ఒక పెద్ద సమస్య అయింది రైతుకి. సో ఆ దృష్టిలో ఆలోచన చేసి ఏం చేస్తాడంటే ఒకేసారి పంటకు నీళ్ళు ఎక్కువ పెట్టేసుకుంటే ఏదైనా సమస్య వచ్చినా కానీ ఒక 4-5 రోజులు మనం తట్టుకోవచ్చు అనేటువంటి ఒక ఉద్దేశం రైతుకి వెళ్ళిందండి.
ఎప్పుడైతే రైతుకి ఇటువంటి సమస్యలు లేవనుకోండి, దానిపైన అక్కడ ఉన్నటువంటి agriculture ఆఫీసర్స్, ఎంఏఓస్ ఉంటారు మనకి, ఏఈఓస్ ఉంటారు. వీళ్ళంతా కూడా నీటిని ఎట్లా పొదుపుగా వాడాలని చెప్పేసి కూడా రైతు శిక్షణ ఇవ్వాలి. మరియు దాంతో పాటుగా ఉచిత కరెంటు కూడా ఒకటి ఉండడం వల్ల రైతు విచ్చలవిడిగా వాటర్ అనేది భూమి నుంచి తోడి పెడతా ఉన్నాడు అనమాట, అవసరం ఎంత లేకుండానే. అదేవిధంగా రైతుకి ఎప్పటికప్పుడు పొలానికి సరిపడా వాటర్ ఉంటే ఇంకా నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు అటువంటి పరికరాలు కూడా కొన్ని అందుబాటులోకి రావాలి. ఇప్పుడు చిన్న చిన్నవి కొన్ని ఇంతకుముందు గతంలో కొన్ని పైప్స్ ఇచ్చేవాళ్ళు, దానికి కొన్ని హోల్స్ ఉండి అది పొలంలో కనుక మనం పెట్టినట్లయితే దాంట్లో చూస్తే ఒక లెవెల్ వరకు చూస్తే ఇంకా వాటర్ ఉంది, దీనికి అంతకు మించి పెట్టాల్సిన అవసరం లేదని తెలుసుకోవాలి. ఒకవైపు రైతుల పట్ల అవగాహన పెంచుతూ ఆ సదుపాయాలు కూడా కల్పించాలండి. కేవలం అవగాహన పెంచి మళ్ళీ ఆ సదుపాయాలు లేవనుకోండి, సో రైతు మళ్ళీ యథావిధిగానే కంటిన్యూ అవుతూ ఉంటాడు. అదే మీరు డెల్టా ప్రాంతాలకు వెళ్ళారనుకోండి, వాళ్ళు కాలువ నీటితో వాళ్ళు సాగు చేయాలి. సో కాలువలు కూడా ఎలా ఉంటాయి, ఒక్కోసారి వారానికి ఒకసారి కాలువ వదులుతూ ఉంటారు. ఆ వదిలిన టైం ఒకేసారి నిండుగా నీళ్లు పెట్టేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఒకవేళ కాలువ ఆలస్యమైంది అనుకోండి, వర్షాలు పడి లేట్ అయ్యాయి అనుకోండి, అది అనేటువంటి ఆ అభద్రతా భావంతో ఎక్కువ నీళ్ళు వాడడం అనేది జరుగుతూ ఉందన్నమాట.
రబీ రాబోతుంది. రబీకి సంబంధించి ఈ పంట వదిలేస్తే అసలు రబీకి సేంద్రియ వ్యవసాయం చేయాలి అనుకునే రైతులకు మీరిచ్చే సలహా ఏంటి? ఎటువంటి విత్తనాలు మన తెలుగు రాష్ట్రాల్లో అనుకూలంగా ఉంటాయి?
దాదాపుగా ఇప్పుడు అందరికీ కూడా తెలంగాణలో వరి కోతలు ప్రారంభమయ్యాయండి. ఈ నెల చివరికి వచ్చేసరికి మళ్ళీ కొత్తగా నారుమడులు పోసుకోవడం ఇవన్నీ స్టార్ట్ చేస్తూ ఉంటారు రైతులు వచ్చే నెల వరకు. సో మనకందరూ కూడా ఇప్పుడు ఈ యాసంగి పంటలో చాలామంది మన సేంద్రియ వ్యవసాయంలో ఏం ఆలోచిస్తున్నారంటే, వర్షాకాలం పంట పండించినవి మాత్రమే బియ్యానికి పనికొస్తాయి, యాసంగి పంటవి బియ్యానికి అంత బాగుండవు అని చెప్పేసి అంటున్నారు. అదొక చిన్న అపోహ మాత్రమేనండి. ఎందుకంటే పూర్వము ఫస్ట్ దీర్ఘకాలిక రకాలు ఉండేవి, అంటే 180 రోజులు, 200 రోజుల పంటకాలం ఉండేవి. ఆ పరిస్థితులలో వాళ్ళకి అది నీరు సౌకర్యం లేక ఆ వర్షాకాలమే పండించుకునేవాళ్ళు. ఇప్పుడు మనకి స్వల్పకాలిక రకాలు వచ్చాయి. 120, 130 రోజుల పంట పండించుకునేటువంటి వరి వంగడాలు మనకు అందుబాటులో ఉన్నాయి దేశవాళీలో కూడా. సో ఇటువంటి పండించుకుంటే యాసంగి పంటలో పండించినటువంటి బియ్యాలను, ధాన్యాన్ని కూడా మనం తీసుకోవచ్చు అనేది మనం తెలియజేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో మనకి దేశవాళీ విత్తనాలు వచ్చేసి GI tag ఇచ్చినటువంటి విత్తనాలలో మనకు బ్లాక్ రైస్ మనం మంచిగా ఎంకరేజ్ చేయొచ్చండి. ఎందుకంటే మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో, మనం మార్కెట్ క్రియేట్ చేయొచ్చు కూడా. ఇప్పుడున్న ప్రస్తుత సమాజానికి చాలా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని తగ్గించుకోవడానికి బ్లాక్ రైస్లో మంచి ఔషధ విలువలు ఉన్నాయన్నమాట, పోషక విలువలు ఉన్నాయి. అదేవిధంగా కాలానమ్మక్ అని ఒక వెరైటీ ఉందండి విత్తనము. సో ఈ కాలానమ్మక్ కూడా ప్రభుత్వం వారు GI tag ఇచ్చారు. ఈ GI tag ఇచ్చినటువంటి విత్తనాల్ని మనము ప్రమోట్ చేసినట్లయితే మనము అదనంగా డేటా సంపాదించిన అవసరం లేదనమాట. దీని దగ్గర ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ ఒక డేటా తయారు చేసి దీనికి ఒక ప్రచారం ఇచ్చేసింది. సో మార్కెట్లో అమ్ముడు పోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరియు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా అవసరం కూడా. ఈ కాలనమ్మకని విత్తనం యొక్క ప్రత్యేకతలు కూడా ఏమిటంటే, ఇది గౌతమ్ బుద్ధుని యొక్క ప్రసాదం కింద మనం చెప్తా ఉంటారు. గౌతమ్ బుద్ధ రైస్ కూడా అని అంటారు అనమాట. ఇది నార్త్ ఇండియాలో ఎక్కువ సాగు అవుతుందండి ఇది.
సో దీన్ని గుర్తుపట్టాల్సిన విషయం ఏంటంటే ఇది ఒడ్లు నల్లగా ఉంటాయి, బియ్యం తెల్లగా ఉంటాయి. సో దీన్ని ఐడెంటిఫికేషన్. ఇది ఒక దగ్గర అన్నం వండుతుంటే సాధారణంగా మన కుటుంబంలో అన్నం వండితే మన ఇంటి వరకే తెలుస్తుంది. కానీ ఈ కాలానమక్ అనే రైస్ని మనం వండినట్లయితే ఇది మొత్తం వీధంతా సువాసన వచ్చేస్తుంది అనమాట. ఒక బాస్మతి ఇచ్చేటువంటి ఆ అరోమా అంతా కూడా దీంట్లో చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది దాదాపుగా 3000 సంవత్సరాల క్రితం నుంచి మన రాష్ట్రాల్లో పండిస్తున్నారు మన భారతదేశానికి అని చెప్పేసి ఇది పూర్వం నుంచి మనకు వాడుకలో ఉంది. దీని హిస్టారికల్ కూడా ఏముందంటే గతంలో గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం అయిన తర్వాత ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే మీ గుర్తుగా మాకేమైనా ఇవ్వండి అన్నప్పుడు ఈ కాలానమ్మక అనేటువంటి వడ్లను వాళ్ళకి అది గిఫ్ట్గా ఇచ్చాడనమాట అతను. ఆ ఇచ్చి దీన్ని మీరు పండించుకోండి, దీని అరోమాతోటి ఈ అరోమా ఎప్పుడు వచ్చినా కానీ నేను మీకు గుర్తుగా ఉంటానని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. సో ఈ క్రమంలో ఈ కాలానమ్మకి మనకి ప్రభుత్వం వారు GI tag ఇచ్చి ఉత్తరప్రదేశ్లో చాలా ఎక్కువగా దీన్ని సాగు చేస్తూ ఉన్నారు. అక్కడున్న ప్రభుత్వం కూడా దీన్ని చాలా పెద్ద ఎత్తున తీస్తుంది. మరి అదేవిధంగా మరి దీంట్లో ఔషధ విలువలు ఏమున్నాయని కూడా మనము తెలుసుకున్నట్లయితే సాధారణంగా మనందరికీ ప్రోటీన్ కావాలండి. ఇప్పుడు చాలామంది ప్రోటీన్ కావాలంటే మాంసం తినాలి అని అంటాం అనమాట. కానీ మనకు ఇప్పుడు మాంసం ద్వారా చాలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. సో వెజిటేరియన్లో కూడా మంచి ప్రోటీన్ ఉన్నటువంటి ఆహారాలు కావాలన్నప్పుడు ఇప్పుడు బాదం పప్పు, జీడిపప్పు ఇటువంటివన్నీ చాలా ఖరీదైనవి. ఈ కాలానమ్మక రైస్లో తీసుకున్నట్లయితే సాధారణ వరిలో మనం తీసుకుంటే 1 నుంచి 2% ప్రోటీన్ ఉంటుందండి 100 గ్రాముల బియ్యానికి. అదే మీరు కాలానమ్మకు తీసుకున్నట్లయితే 12% ప్రోటీన్ ఉందన్నమాట. అంటే దానికంటే 10 రెట్లు ఎక్కువ ప్రోటీన్ దీంట్లో ఉందన్నమాట. సో ఎవరైనా హెల్తీగా ఉండాలి, మంచి ప్రోటీన్ కావాలి. ఇప్పుడు మనందరం కూడా మనకు డైటిస్ట్ అందరు చెప్తూ ఉంటారు, మనకి మన శరీర బరువులో 1 కిలో బరువుకి 1 గ్రాము ప్రోటీన్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు. అట్లా ఈ కాలానమ్మక రైస్ని కనుక మనం నిత్యం తీసుకున్నట్లయితే మామూలు రైస్తో పోలిస్తే అద్భుతమైన ప్రోటీన్ ఇచ్చి మాంసాహారంతో పని లేకుండానే చాలా దృఢంగా శక్తివంతంగా తయారయ్యే గుణము ఈ కాలానమ్మక రైస్లో ఉన్నాయండి. మరియు దీంతో పాటు ఈ కాలానమ్మకలో ప్రత్యేకత ఏమిటంటే ఇలా సూక్ష్మ పోషకాలు ఉన్నాయండి కొన్ని. జింక్ అధిక మోతాదులో ఉంది, మామూలు ధాన్యాలతో పోలిస్తే అధికంగా జింక్ ఉంది దీంట్లో, పొటాషియం ఉంది, కాల్షియం ఉంది, ఐరన్ ఉందండి. ఇవన్నీ సూక్ష్మ పోషకాలు ఒకే బియ్యంలో దొరకడం మనకు చాలా అరుదుగా ఉంటాయి ధాన్యాల్లో. సో ఈ కాలానమ్మకలు ఇది దొరికాయి అనమాట. సో ఈ మధ్య మనం చూసినట్లయితే కోవిడ్ సమస్య వచ్చినప్పుడు జింకు లోపం ఉందండి. పంటకి కూడా జింకు లోపం ఉన్నప్పుడు దిగుబడి తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
అదేవిధంగా మనుషులు కూడా జింకు లోపం వచ్చినప్పుడు మనకి చాలా ఇమ్యూనిటీని కోల్పోతూ ఉంటాం. సో ప్రధాన పాత్ర పోషిస్తుంది, అది సూక్ష్మ పోషకమే కానీ చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. అది ఈ కాలానమ్మకులు ఎక్కువగా ఉందండి. మరియు దీంతో పాటు కాలానమ్మకు ప్రత్యేకత ఏమిటంటే ఇది లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉందండి. మనందరికీ తెలిసిన విషయమే, ఏ ఆహార పదార్థంలోనైతే మనం తిన్న తర్వాత అది గ్లూకోజ్గా మారుతుంది. అది 70% కంటే ఎక్కువగా ఉంటే షుగర్ వచ్చేస్తుందండి, మనకి డయాబెటీస్ వస్తుంది. దాన్ని 70% కంటే తక్కువ తీసుకుంటే ఆ గ్లూకోజ్ అనేది మనకి గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటే మనకి డయాబెటీస్ రాదు. సో మనం జొన్నలు, సజ్జలు, కొర్రలు ఇవన్నీ కూడా 51 నుంచి 55 మధ్యలో ఉంటాయండి. ప్రతి దాంట్లో షుగర్ ఉంటుంది, బట్ 51 to 55 మధ్యలో ఉంటాయి కనుక అది తిన్నా కానీ మనకు షుగర్ అనేది రాదు అన్నమాట, నియంత్రణలో ఉంటుంది. అదే మీరు రెడ్ రైస్ తీసుకుంటే 50% ఉంటుంది. అదే మీరు ఇప్పుడు ఈ కాలానమక రైస్ తీసుకున్నారనుకోండి, అలా 49% ఉందండి. అంటే చాలా తక్కువ మోతాదులో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉందన్నమాట. అంటే డయాబెటీస్ పేషెంట్స్ కూడా రెగ్యులర్గా తీసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది మేము బ్లాక్ రైస్ ఇస్తున్నప్పుడు చాలామంది ఏం చెప్తుంటారంటే, బ్లాక్ రైస్ అంటే కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నాయి కదండి, సో ఇది తింటా ఉన్నాము, ఇంకా వైట్ రైస్లో కూడా ఇంకా బెటర్గా మాకు లేవా అని అడిగినప్పుడు ఈ కాలానమక రైస్ మనం ఇవ్వచ్చు అనమాట వాళ్ళకి.
రైట్. తిరుపతి గారు, మీరు చెప్పినట్టు కాలానమక్ రైస్, అదేవిధంగా బ్లాక్ రైస్ వైపు, కొత్త వంగడాల వైపు రైతన్నలైతే అడుగులు వేయాలి. ఆ విధంగా ప్రభుత్వాలు కూడా దృష్టి సారించాలి. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చూసుకుంటే సన్న వడ్లు ఎక్కువగా పండించడం వల్ల బోనస్ ఇస్తామని ప్రభుత్వం చెప్పడంతో రైతన్నలు ఆ దిశగా సాగు చేశారు. కానీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఆ పంటకు దోమల బెడద అనేది ఎక్కువగా ఉంది, దోమపోటుకు గురవుతున్నాయి.
బెటర్
సో ఆ పంటను కాపాడుకోవాలంటే రైతన్నలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ముఖ్యంగా ఇక్కడ మనం ఒక విషయం కూడా చెప్పుకోవాలి రైతన్నలకు, మీ ద్వారా చెప్పాల్సిన విషయం ఏమిటి అంటే, ఈ సన్న వడ్లను మనం పండించేటప్పుడు యూరియా ఎక్కువ వాడటం వల్ల అప్పుడు అంటే ఒక 2 నెలల క్రితం మనం వాడిన యూరియా ఏదైతే ఉందో కరెక్ట్గా పంట చేతికొచ్చే టయానికి ఆ స్వీట్నెస్ పెరిగిపోయి దోమపోటుకు కూడా గురవుతుందన్న శాస్త్రవేత్తల పరిశోధనలు అయితే వెలుగు చూస్తున్నాయి.
చెప్పండి.
ఏం చెప్తారు దీనికి సంబంధించి?
సో దీనికి రైతులు కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలండి దోమపోటు రాకుండా ఉండడానికి. ఒకటి, దోమను ముందే హైబ్రిడ్ విత్తనాలు అయితే దోమను తట్టుకునే గుణాలు ఉంటాయి. సో దేశవాళీ విత్తనాలలో మాత్రం సాధ్యమైనంత వరకు దోమపోటు రాదండి దేశవాళీ విత్తనాలకి. అదేవిధంగా దాంట్లో కొంచెం మనకి రైతులు ఎప్పుడు కూడా ఏం చేయాలంటే దగ్గర దగ్గరగా, బాగా దగ్గర దగ్గరగా నాట్లేయకూడదండి. కెమికల్ ఫార్మర్స్ ఎప్పుడు కూడా బాగా దగ్గర దగ్గరగా ఒత్తుగా నాట్లేసినప్పుడే గాలి వెలుతురు ప్రసరణ సరిగా జరగకనే ఈ దోమకాటు గురయ్యే అవకాశాలు ఉంటాయి పంట పొలాలు. సో కొంచెం దూరం దూరంగా నాటుకోవడం అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి 10 అడుగులకు ఒక దగ్గర మనం ఖాళీ బాటలు ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి 10 అడుగులకు ఒక అడుగు గ్యాప్ ఇచ్చేసేయాలన్నమాట. ఇలా చేసినప్పుడు కూడా గాలి ప్రసరణ మనకు వెలుతురు జరిగి దోమకు గుడ్లు పెట్టే అవకాశం లేకుండా ఉంటుందన్నమాట. ఇటువంటి నియమాలు వాళ్ళు పాటించాలి. అదే సేంద్రీయ వ్యవసాయానికి వచ్చేసరికి ఇదే నియమాలను పాటిస్తూ సేంద్రీయ వ్యవసాయంలో కూడా మనము ఖాళీ బాటలను ఏర్పాటు చేసుకోవడంతో పాటు వాళ్ళు ముందుగానే ఫ్రీక్వెంట్గా రాకముందుకే వేప కషాయం ఇవ్వాలండి. వాళ్ళు నీమ్ ఆయిల్ కానీ లేకపోతే వేప కషాయం కానీ మనం చేసుకొని దీన్ని స్ప్రే చేస్తూ ఉండాలి. ప్రతి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేయడం వల్ల మొక్క యొక్క కొంత చేదుదనం పెరిగి అక్కడ ఆ స్మెల్ అనేది ఉండడం వల్ల దోమకి వచ్చే అవకాశం ఉండదన్నమాట. దాంట్లో
ఆ చేను పొట్ట దశలో ఉంది సార్, ఎండాకు వచ్చేసింది ఏంటండి.
చేను పుట్ట దశలో ఉంది, ఎండాకు వచ్చేసిందండి. సో ఎండాకు వచ్చేసినప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే దానికి ఇది బ్యాక్టీరియల్ డిసీజ్ అండి. సో మీరు దీనికి సేంద్రియ పద్ధతిలో వచ్చేసి పుల్లటి మజ్జిగను మీరు స్ప్రే చేయాలండి దీనికి. సో పుల్లటి మజ్జిగను స్ప్రే చేసినట్లయితే దాన్ని నిర్మూలించినటువంటి బ్యాక్టీరియా మనకి పుల్లటి మజ్జిగలో తయారవుతుంది. సో 1 లీటరు మనము పాలను తీసుకొని పెరుగు చేసినట్లయితే ఆ పెరుగును మనము మజ్జిగ చేసి 3 రోజులు పెట్టుకోవాలండి మజ్జిగను మనం. సో 1 లీటర్ పాలల్లో పెరుగు చేసిన తర్వాత ఒక 3 లీటర్ల నీళ్ళు కలిపి మజ్జిగ తయారు చేసుకోవాలి. ఆ మజ్జిగను మనం 3 రోజులు పులియబెట్టినట్లయితే పుల్లటి మజ్జిగ తయారవుతుంది. ఇలా తయారైనటువంటి పుల్లటి మజ్జిగకు 1 లీటర్కి 15 లీటర్ల నీళ్ళని కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఇలా ఎండాకు తెగులు అనేవి కూడా ఇది బ్యాక్టీరియల్ డిసీజ్, ఇది ఖచ్చితంగా పోతూ ఉంటుంది. సో ఇటువంటి రాకుండా కూడా రైతులు ఏం చేయొచ్చు అంటే అప్పుడప్పుడు 15 డేస్కి ఒకసారి, 20 డేస్కి ఒకసారి జీవామృతము ప్లస్ ఈ యొక్క పుల్లటి మజ్జిగను కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు. అప్పుడు మీకు బ్యాక్టీరియల్ డిసీజ్ రాకుండా ఉంటుందండి మీకు.
మొత్తంగా మేము హెచ్ఎంటీవీ కూడా ఒక బాధ్యతగా తీసుకుంటూ ఉంది. నేలతల్లి అనే కార్యక్రమం ద్వారా రైతన్నలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు మీలాంటి ప్రముఖులతో ప్రతి సోమవారం కూడా ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతిరోజు కూడా నేలతల్లి కార్యక్రమాన్ని రైతన్నలకు అందించే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ నేపథ్యంలోనే భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే ప్రతి ఒక్కరిపై ఉంది. నేలను మనం కాపాడుకుంటేనే భావితరాలకు ఒక మంచి బంగారు భవిష్యత్తును అందిస్తామనే సదుద్దేశంతో సేంద్రియ సాగు వైపు అడుగులు వేయాలని చెప్పి హెచ్ఎంటీవీ కూడా కోరుకుంటూ ఉంది. ఇది ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. ఇక నేలతల్లి కార్యక్రమానికి సంబంధించి మీకు విలువైన సమాచారం కావాలి అంటే hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.